Hello friends, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. ఈరోజు మేము ఒక సస్పెన్స్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ తోటి మీ ముందుకు వచ్చేసాం. వెబ్ సిరీస్ పేరు దేవర లంక. అందులోని మొదటి ఎపిసోడ్ ఇలా మొదలవుతుంది. భారతదేశానికి తూర్పున బంగాళాఖాతం సముద్రంలో సుమారు వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న ద్వీపం ఉంది. ఆ ద్వీపంలో సుమారు ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు జనాభా ఉంటున్నారు. ఆ ద్వీపంలో ఉండే మనుషులు చాలా సాదాసీదా మనుషులు. అందరిలాగే వ్యవసాయం మరియు చేపలు పట్టుకొని తినడం వారికి బతుకు తెరువు. వాళ్ళకి బయట ప్రపంచానికి చాలా తక్కువ లావాదేవీలు జరుగుతూ ఉండేవి. కేవలం నలుగురు మాత్రమే ఆ ద్వీపం నుంచి బయట ప్రపంచానికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి అన్నీ తీసుకొని వస్తారు. ఆ నలుగురు ఆ ద్వీపంలో ఉన్న నాలుగు గుళ్ళలో ఉండే పూజారులు మాత్రమే. ఇలా వారి జీవితం సాగుతుండగా అనుకోకుండా ఒకరోజు ఒక చిన్న పడవ ఒడ్డుకు చేరుకుంది. అందులో ఉంది విరాట్ అనే ఒక మెరైన్ బయాలజిస్ట్. తను సముద్రంలో ఉండే మొక్కలు మరియు జీవుల మీద అధ్యయనం చేసే సైంటిస్ట్. తన ప్రొఫెసర్ చనిపోతూ ఆ దీవికి జీవితంలో ఒకసారి వెళ్ళానని, తిరిగి రావడానికి విరాట్ నాన్నగారు తన ప్రాణాల్ని పణంగా పెట్టి ఈ స్నేహితుడిని కాపాడాడని భయం భయంగా చెబుతున్నాడు. విరాట్ నాన్నగారు తన కోసం చేసిన త్యాగాన్ని తను ఎప్పుడూ మర్చిపోలేదని, కనీసం ఈ నిజాన్ని చనిపోయే ముందు తన స్నేహితుడి కొడుకైన విరాట్కి చెప్పాలని నిశ్చయించుకొని జరిగినదంతా ఒక డైరీలో రాసి ఆ డైరీని విరాట్కి ఇచ్చి కన్నుమూశాడు. వాళ్ళ ప్రొఫెసర్ ఈ దీవి గురించి ఎందుకు ఇంత భయపడుతున్నాడు? తన స్నేహితుడైన తన నాన్నగారికి ఏమైందో తెలుసుకోవాలని, అలానే ఆ దీవి రహస్యం ఎలా ఎలాగైనా తెలుసుకోవాలని గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని తన వెంట ఇద్దరి స్నేహితులను వెంటబెట్టుకొని వచ్చాడు. ఒక ఫ్రెండ్ పేరు సీత. తను పురాతన లిపులను ట్రాన్స్లేట్ చేసే ఎక్స్పర్ట్. ఇంకొక స్నేహితుడు జై. జై ఒక క్యాంపింగ్ ఎక్స్పర్ట్. ఇంకా ఒక జర్మన్ షెపర్డ్ కుక్క కూడా ఉంది వారితో, దాని పేరు మ్యాక్స్. విరాట్, సీత ఇంకా జై పడవ దిగి ఆ ద్వీపంలోకి అడుగు పెడతారు. వెంటనే అక్కడున్న జాలర్లు కొంతమంది వాళ్ళని చూసి భయపడతారు. కానీ వాళ్ళలో ఒక జాలరి మాత్రం విరాట్ దగ్గరకు వచ్చి మాట్లాడతాడు.
కానీ విరాట్కి ఆ జాలరి మాట్లాడేది ఏమీ అర్థం కాదు. వాళ్ళ భాష గురించి ప్రొఫెసర్ డైరీలో రాసుకున్నాడు. సీత ఆ లిపిని అధ్యయనం చేసి ప్రొఫెసర్ చెప్పిన డీటెయిల్స్ ద్వారా ఆ భాషని అర్థం చేసుకోగలిగింది. విరాట్ సీతని వాడు ఏం చెప్తున్నాడని అడిగితే సీత చెప్పటం మొదలు పెడుతుంది. ఆ జాలరి ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు అని అడుగుతున్నాడు అని సీత చెప్తుంది. దానికి సీత, మేము వేరే ప్రపంచానికి సంబంధించిన వాళ్ళం, ఆ దీవి గురించి తెలుసుకోవాలని వచ్చాం అని చెప్తుంది. దానికి ఆ జాలరి ఏం చేయాలో అర్థం కాక, రండి మా పూజారిని కలుద్దురు గాని, వాళ్ళకి ఈ దీవి గురించి అంతా తెలుసు అని చెప్తాడు. అప్పుడు విరాట్ ఇంకా వాళ్ళ స్నేహితులు ఇద్దరు ఆ జాలర్ల వెంట బయలుదేరుతారు. ఆ ద్వీపంలో ఉన్న ఊర్లోకి అడుగు పెట్టగానే అక్కడ ఉన్న వింతల్ని చూసి విరాట్, సీత, జై చాలా సర్ప్రైజ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు చూడని టెక్నాలజీ అంతా ఆ ఊర్లో కనిపిస్తుంది. ఎగిరే బైక్, ఇంకా కారు, వస్తువులు బ్యాగ్లో కాకుండా పెద్ద పెద్ద బెలూన్లలో తీసుకొని వెళుతున్నారు. అందరూ కూడా సింపుల్గా డ్రెస్ చేసుకున్నప్పటికీ చాలా ఫ్యాషన్గా ఉన్నారు. అప్పుడు విరాట్ వెంటనే ఆ జాలర్ని, ఏంటి ఇదంతా, ఇంత అధునాతనమైన టెక్నాలజీ డెవలప్మెంట్ అని అడుగుతాడు. నెక్స్ట్ ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఉండబోతుంది ఫ్రెండ్స్. సో మమ్మల్ని సపోర్ట్ చేయడం కోసం please like, share, comment and subscribe to our channel. Thank you.